నేషనల్ హౌసింగ్ బ్యాంక్లో ఉద్యోగం, ఇది చాలా మందికి ఒక కల. మరి ఆ కలను నిజం చేసుకునే అవకాశం ఇప్పుడొచ్చింది. భారతదేశ గృహ నిర్మాణ రంగాన్ని ముందుకు నడిపించే ఈ కీలక సంస్థలో కొన్ని అద్భుతమైన ఉద్యోగాలున్నాయి. ఆ వివరాలేంటో మనమిప్పుడు చూసేద్దాం. అవును, మీరు విన్నది నిజమే. National Housing Bank, షార్ట్గా NHB అంటారు, సరిగ్గా పది కీలకమైన పోస్టుల కోసం నోటిఫికేషన్ విడుదల చేసింది. సో ఈ అప్లికేషన్ ప్రాసెస్లో ప్రతి స్టెప్ను క్లియర్గా, సింపుల్గా అర్థం చేసుకుందాం. సరే, ఈ మొత్తం ప్రాసెస్ను మనం ఒక ఐదు భాగాలుగా చూద్దాం. ఫస్ట్, అసలు ఏ ఏ జాబ్స్ ఉన్నాయి. సెకండ్, వాటికి కావలసిన అర్హతలేంటి. ఆ తర్వాత జాబ్ రోల్స్ ఎలా ఉంటాయి, అప్లై చేయడం ఎలా, ఇంకా ముఖ్యంగా ఏ ఏ తేదీలు గుర్తుపెట్టుకోవాలి, ఇవన్నీ వరుసగా చూద్దాం. Okay, let's start with the first point. ఎన్హెచ్బిలో ఎలాంటి ఉద్యోగాలున్నాయి అంటే ఏ కేటగిరీలలో ఖాళీలున్నాయో ఒక్కసారి చూద్దాం. ఇక్కడొక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. ఈ మొత్తం పది పోస్టులు రెండు రకాలుగా ఉన్నాయన్నమాట. ఆరు ఏమో రెగ్యులర్ పోస్టులు, అంటే పర్మనెంట్ జాబ్స్. మిగిలిన నాలుగేమో కాంట్రాక్ట్ పోస్టులు. ఇందులో మంచి విషయమేంటంటే, Deputy General Manager లాంటి హై లెవెల్ రోల్స్ నుంచి Assistant Manager లాంటి ఎంట్రీ లెవెల్ రోల్స్ వరకు అందరికీ అవకాశాలున్నాయి. రైట్, జాబ్స్ ఏంటో చూశాం కదా. మరి వీటికి ఎవరు అప్లై చేయొచ్చు? అదేనండి, ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటో తెలుసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. అప్లై చేసే ముందే ఇది చెక్ చేసుకోవాలి. ఇక్కడ అందరూ ఖచ్చితంగా నోట్ చేసుకోవాల్సిన ఒకే ఒక్క డేట్ ఉంది. అది October one twenty twenty five. ఎందుకంటారా? మీ ఏజ్, ఎడ్యుకేషన్, ఎక్స్పీరియన్స్ అన్నీ ఈ తేదీ ప్రకారమే లెక్కేస్తారు. సో ఈ డేట్ కల్లా మీరు అన్ని క్వాలిఫికేషన్స్ మీట్ అవ్వాలన్నమాట. సరే, ఈ రెగ్యులర్ పోస్టులకి కాంట్రాక్ట్ పోస్టులకి మధ్య తేడా ఏంటి? ఒక్కసారి క్లియర్గా చూద్దాం. రెగ్యులర్ పోస్టులు అంటే long term career, job security, ఒక ప్రొబేషన్ పీరియడ్ కూడా ఉంటుంది. అదే కాంట్రాక్ట్ పోస్టులు అనుకోండి, ఇవి ఒక ఫిక్స్డ్ టైం కోసం, స్పెషల్ స్కిల్స్ ఉన్న వాళ్ళ కోసం తీసుకుంటారు. వాటి శాలరీ స్ట్రక్చర్ కూడా వేరేగా మార్కెట్ను బట్టి ఉంటుంది. ఈ రెగ్యులర్ పోస్టులలోనే ఎంత వేరియేషన్ ఉందో చూడండి. ఒకవైపేమో Deputy General Manager పోస్ట్, దీనికి పదిహేను ఏళ్లకు పైగా ఎక్స్పీరియన్స్ కావాలి. మరోవైపు Assistant Manager పోస్ట్, దీనికి జస్ట్ వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ చాలు, ఇరవై ఒక్క ఏళ్ల నుంచే అప్లై చేసుకోవచ్చు. ఇది నిజంగా యంగ్ టాలెంట్కు ఒక గోల్డెన్ ఆపర్చునిటీ కదా. ఓకే, ఎలిజిబిలిటీ గురించి మాట్లాడాం. కానీ జాబ్లో చేరాక అసలు ఏం చెయ్యాలి అంటే జాబ్ రెస్పాన్సిబిలిటీస్ ఎలా ఉంటాయో తెలుసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. సో కొన్ని మెయిన్ రోల్స్ గురించి ఇప్పుడు చూద్దాం. ఇక్కడ చూడండి, ఇది చాలా ఇంట్రెస్టింగ్ రోలు. NHB అంటే కేవలం హౌసింగ్ లోన్స్ అనుకుంటాం కదా, కానీ కాదు, వాళ్ళు ఇప్పుడు Sustainable Finance లాంటి ఫ్యూచరిస్టిక్ ఫీల్డ్స్లోకి కూడా వస్తున్నారు. అంటే ఎన్విరాన్మెంట్కి మంచి చేసే ప్రాజెక్టులకు ఫండింగ్ ఇచ్చే ప్రోడక్ట్స్ డెవలప్ చేయడం. వావ్, ఎంత మంచి అవకాశం కదా ఇది!
ఇక కాంట్రాక్ట్ పోస్టుల విషయానికొస్తే, Chief Information Security Officer. ఈ పేరు వింటేనే అర్థమవుతుంది ఎంత పెద్ద బాధ్యతో. ఈ డిజిటల్ ప్రపంచంలో ఒక బ్యాంక్ డేటాను కాపాడ్డమనేది చాలా పెద్ద టాస్క్. ఆ పూర్తి బాధ్యత ఈ రోల్లో ఉంటుందన్నమాట. మీ డిగ్రీలు, ఎక్స్పీరియన్స్ మాత్రమే కాదు, NHB కొన్ని సాఫ్ట్ స్కిల్స్ను కూడా చూస్తోంది. అంటే ప్రాబ్లం సాల్వ్ చేసే ఎబిలిటీ, అందరితో బాగా మాట్లాడగలగడం, చిన్న చిన్న డీటెయిల్స్ని కూడా మిస్ అవ్వకుండా చూడటం, ఇలాంటివి అన్నమాట. ఈ స్కిల్స్ ఉంటే సెలెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఇంకా పెరుగుతాయి. సరే, మనకు కావలసిన క్వాలిఫికేషన్స్ ఏంటో, జాబ్ రోల్స్ ఏంటో అర్థమైంది. ఇక అసలు మ్యాటర్కి వద్దాం. ఆన్లైన్లో అప్లికేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, స్టెప్ బై స్టెప్ ఈజీగా ఎలా కంప్లీట్ చేయాలో చూసేద్దాం. అప్లికేషన్ ప్రాసెస్ చాలా సింపుల్ అండి, కంగారు పడాల్సిన పనే లేదు. జస్ట్ ఈ ఐదు స్టెప్స్ ఫాలో అయితే చాలు. ఫస్ట్, వెబ్సైట్కి వెళ్ళి రిజిస్టర్ అవ్వండి. తర్వాత మీ డాక్యుమెంట్స్ అన్నీ అప్లోడ్ చేయండి. ఆ తర్వాత ఫామ్ ఫిల్ చేసి అంతా ఒకటికి రెండుసార్లు చెక్ చేసుకోండి. ఫైనల్గా ఫీజు కట్టేస్తే పనైపోయినట్టే. అప్లికేషన్లో చాలామంది కన్ఫ్యూజ్ అయ్యే ఒక పాయింట్ ఉంది. అదే ఈ హ్యాండ్ రిటన్ డిక్లరేషన్. ఇది మీరే స్వయంగా ఇంగ్లీష్లో కేవలం నల్ల ఇంక్ పెన్నుతోనే రాయాలి. స్క్రీన్ మీద కనిపిస్తున్న మ్యాటర్ని అస్సలు మార్చకుండా యాజ్ it ఈజ్గా రాసి, స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి. ఇది చాలా ముఖ్యం. డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసేటప్పుడు ఒక చిన్న టెక్నికల్ డీటెయిల్ గుర్తుపెట్టుకోవాలి. అదే ఫైల్ సైజ్. ప్రతి డాక్యుమెంట్కి వాళ్ళొక సైజ్ లిమిట్ ఇచ్చారు, ఫోటోకింత, సంతకానికింత అని. ఆ సైజ్కి తగ్గట్టు మీ ఫైల్స్ రెడీ చేసుకుంటే అప్లికేషన్ ప్రాసెస్ చాలా స్మూత్గా అయిపోతుంది. సరే, ఇక మనం ఫైనల్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ సెక్షన్కొచ్చేసాం, డేట్స్. ఒక్క డేట్ మిస్ అయినా ఇంత కష్టపడింది వేస్ట్ అవుతుంది. సో చాలా జాగ్రత్తగా వినండి. డేట్స్ నోట్ చేసుకోండి. నవంబర్ ఏడున ఆన్లైన్ రిజిస్ట్రేషన్ మొదలవుతుంది. నవంబర్ ఇరవై ఎనిమిదితో ముగిసిపోతుంది. ఈ మధ్యలోనే అప్లికేషన్ ఫిల్ చేయడం, ఫీజు కట్టడం అన్నీ కంప్లీట్ చేసేయాలి. ఇంటర్వ్యూ డేట్స్ వాళ్ళు తర్వాత అనౌన్స్ చేస్తారు. ఇక అప్లికేషన్ ఫీజు విషయానికొస్తే, జనరల్, ఈడబ్ల్యూఎస్ ఇంకా ఓబీసీ అభ్యర్థులు ఎనిమిది వందల యాభై రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఎస్సీ, ఎస్టీ మరియు దివ్యాంగులైన అభ్యర్థులకు ఫీజులో మంచి రాయితీ ఉంది. వాళ్ళు కేవలం నూట డెబ్బై ఐదు రూపాయల ఇంటిమేషన్ ఛార్జీలు చెల్లిస్తే సరిపోతుంది. అన్ని వివరాలు చూశాం కదా. మరిప్పుడు ఆలోచించుకోవాల్సింది ఒక్కటే: మీ next career step National Housing బ్యాంక్తోనేనా? మీ స్కిల్స్, మీ డ్రీమ్స్ ఈ జాబ్స్కి మ్యాచ్ అవుతున్నాయి అనుకుంటే అస్సలు ఆలస్యం చేయకండి, వెంటనే అప్లై చేయండి.